నమస్కారం, నేను మీ Dr pavan kumar. ఈరోజు చెప్పబోయే టాపిక్ fistula. దీన్నే భగంధరాలు లేదా లూటీలుగా చెప్పొచ్చు. ఇది మెయిన్గా మలద్వారం వద్ద, అంటే గుద ప్రవేశం దగ్గర పక్కన పిరుదుల వద్ద చిన్న పింపుల్ లాగా కానీ చీమగడ్డలా కానీ ఏర్పడి ఇది పదిహేను రోజులకు కానీ ఒక ఇరవై రోజులకు కానీ, లేదా ఎప్పుడైనా వేడి చేసే ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల కానీ, ఎక్కువ నాన్ వెజిటేరియన్ కానీ, ఎక్కువ ఆల్కహాల్ తీసుకున్నప్పుడు కానీ, ఎక్కువ జర్నీ చేసినప్పుడు కానీ పగిలి దాని నుంచి చీము రావటం, కొంచెం బ్లడ్ రావటం, చికాకు చికాకుగా మనం దురద మంట ఉంటుంది. దీనిలో మెయిన్గా వీటికి ప్రధానంగా కారణాలు తెలుసుకుంటే ఏనల్ క్రిప్ట్ అంటాం. మోషన్ లోపల మలద్వారం లోపల ఉండే ఏనల్ క్రిప్ట్ అనేది ఇన్ఫెక్షన్ గురి కావడం వల్ల, లేదా ఏదైనా ఫిషర్ వచ్చినా దాన్ని ముందుగా చూయించుకోకపోవడం వల్ల కానీ, పైల్స్ లాంటివి ఏర్పడినప్పుడు డాక్టర్ని సంప్రదించకపోకుండా ఎక్కువగా అదే రకంగా ఏదైనా నొప్పుల టాబ్లెట్లు కానీ యాంటీబయాటిక్ కానీ వేసుకోవడం వల్ల ఇది వస్తూ ఉంటుంది. వీటికి మెయిన్గా ఏం చేయాలంటే మోషన్ రెగ్యులర్గా ఉండేటట్టు చూసుకోవాలి. అలానే ఈ fistula అనేది సింపుల్ ఫిస్టులానా కాంప్లెక్స్ ఫిస్టులానా అనేది తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇవి కాకుండా ఆయుర్వేదంలో బెస్ట్గా క్షారసూత్ర అనే చికిత్స ఉంటుంది. ఏదైతే మలద్వారం వద్ద బయట ఏర్పడిన రంధ్రానికి లోపల మలద్వారం లోపల ఉండే రంధ్రానికి చిన్న థ్రెడ్ లాంటిది మెడికేటెడ్ సెటాన్ అంటాం. ఈ థ్రెడ్ వేసుకోవడం వల్ల ఆ మలద్వారం ఎక్కడైతే ఉంటుందో అది మొత్తం కట్ చేయకుండా మనం సైమల్టేనియస్లీ ఈ క్షారసూత్రం అనేది కటింగ్ అండ్ హీలింగ్ ప్రాపర్టీ కలిగి ఉంటుంది. తద్వారా ఈ fistula నుంచి మంచి ఉపశమనం లభిస్తూ ఉంటుంది. దీనికి సరైన ఆయుర్వేద వైద్యుని పర్యవేక్షణలో చేయించుకోవాల్సి ఉంటుంది.